Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యంలో కేకవేయునొక శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు రాకమునుపు ఆయనకు మార్గమును సరాలము చేయుటకై మరియు అప్పటి వరకు దైవ ప్రత్యక్షత లేక అంధకార యుగములో దాదాపు 400 సంవత్సరములు దైవ స్వరమును ఆలకించుటకును ఆయన ప్రత్యక్షత కొరకై ఎదురుచూస్తున్న ప్రజలను సిద్ధపరచుటకై దేవుడు బాప్తిస్మమిచ్చి యోహానును ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘమును తనతో కూడా తీసుకువెళ్ళుటకు త్వరలో మరలా రాబోతున్న మన ప్రియుడైన యేసయ్య కొరకు మార్గమును సరాలము చేసి నేడు ఆయన కొరకు ఆయత్తపరచుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ రాకడలో ఎత్తబడినట్లుగా అనేకులను సిద్ధపరచుటకు మేము సిద్ధపడుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.